రంగారావు సావిత్రులకు ఒక్కగానొక్క కూతురు సౌమ్య. సౌమ్య చాలా అందగత్తె. ఒకరోజు సౌమ్య తండ్రి,
సౌమ్య, నువ్వు పట్టిన పట్టు విడవాలమ్మా. ఇప్పటికైనా అదంతా మానేసి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకో. ఇంకా ఇలా టైం వేస్ట్ చేయొద్దు తల్లి
అని చెప్పాడు. అప్పుడు సౌమ్య, నాన్న, మీకు ముందే చెప్పాను, నన్ను ఎవరైతే గెలుస్తారో ఆ వ్యక్తినే పెళ్లి చేసుకుంటానని. ఇంకా నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది లోపలికి. అసలు ఆరు నెలల ముందు ఏం జరిగింది అంటే, ఒకరోజు సుష్మా వాళ్ళ అమ్మా నాన్నతో, అమ్మా నాన్న, నేను గుడికి వెళ్తున్నాను, త్వరగా ఇంటికి వచ్చేస్తానులేండి అంటూ చెప్పింది. దానికి తండ్రి,
సరేనమ్మా, మంచి అబ్బాయి అల్లుడిగా రావాలని దేవుణ్ణి కోరుకో
అన్నాడు. పూల బుట్టతో దేవుని మందిరానికి బయలుదేరింది సౌమ్య. అక్కడ దేవుడికి పూజా నమస్కారం అన్నీ చేసుకుని ఇంటికి తిరిగి వస్తూ ఉంటే దారిలో ఒక సాధువు కనిపించాడు. సాధువు,
అమ్మా, నువ్వు కారణ జన్మురాలు తల్లి. నీ పెళ్లికి ఒక రహస్యం దాగి ఉంది. నువ్వు మౌనవ్రతం పాటించి నీ మౌనవ్రతాన్ని ఎవరైతే భంగం చేస్తారో ఆ వ్యక్తినే పెళ్లి చేసుకో. అతనే నీకు సరైన భర్త
అని చెప్పాడు. దానికి సౌమ్య, సరే స్వామి, మీరు చెప్పినట్లుగానే చేస్తాను. ఆ విధంగా నన్ను ఎవరైతే గెలుస్తారో ఆ వ్యక్తినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. సౌమ్య ఇంటికి రాగానే తండ్రి,
అమ్మా, ఈ ఫోటో చూడు. ఈ అబ్బాయి నీకు అన్ని విధాలా సరిపోతాడు. నీకు నచ్చాడు అంటే వెంటనే పెళ్లి చేసేద్దాం
అంటూ ఒక ఫోటో చూపించబోయాడు తండ్రి. దానికి సౌమ్య, నాకొక సాధువు కనిపించారు. ఆయన నన్ను మౌనవ్రతం చేయమని, నా మౌనవ్రతాన్ని ఎవరైతే భంగం చేస్తారో ఆ వ్యక్తినే పెళ్లి చేసుకోమని చెప్పారు. ఇంక ఈ విషయంలో నన్ను ఏమాత్రం మీరు ఇబ్బంది అస్సలు పెట్టద్దు అని చెప్పడంతో వాళ్ళ తల్లిదండ్రులు ఏమీ అనలేకపోయారు. ఇక అప్పటి నుంచి అనేక మంది పెళ్లి కొడుకులు రావడం, వచ్చిన వాళ్ళు తన కండిషన్ ప్రకారం సౌమ్యతో మాట్లాడడం, ఎంత మాట్లాడినా సౌమ్య ఏమీ మాట్లాడలేకపోయేసరికి వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం మామూలుగా జరుగుతూ ఉండేది. ఇలా చాలామంది పెళ్లి కొడుకులు రావడం, వాళ్ళు సౌమ్య పెట్టిన కండిషన్ ప్రకారం సౌమ్యతో ఎలా అయినా మాట్లాడించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ సౌమ్య మౌనవ్రతాన్ని ఎవ్వరూ భంగం చేయలేకపోయారు. వచ్చిన వాళ్ళందరూ వెనుతిరగడం జరిగింది. ఇక విసుగు చెందిన తండ్రి,
చూడమ్మా సౌమ్య, వచ్చిన సంబంధంలో ఏదో ఒక మంచిది చూసి పెళ్లి చేసుకో. ఇంకా మౌనవ్రతం అది భంగం చేయాలి, ఇలాంటి పరీక్షలు ఏ కాలం నాటివి?
ఇక నువ్వు ఆపితే బాగుంటుంది
అని చెబుతూ ఉండగా నడి వయసుకు చెందిన పల్లెటూరు వ్యక్తి ఒక ఆయన అక్కడికి వచ్చి సౌమ్య తండ్రి
తో చూడండి రాజారావు గారు, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వ్యక్తిని. తను ఆరు నెలల క్రితం మా ఊరు వచ్చి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ విషయం మీతో ఎలా చెప్పాలో తెలియక ఇలాంటి కండిషన్స్ అన్నీ పెట్టి పెళ్లిని వాయిదా వేస్తుంది
అంటూ మాట్లాడాడు. ఆ మాటలు కోపంతో ఊగిపోయిన సౌమ్య, ఏంటి నేను నిన్ను పెళ్లి చేసుకున్నానా? నువ్వు చూస్తే కాస్త వయసు ఎక్కువైన వాడిలా ఉన్నావు, అంతేకాకుండా పల్లెటూరి వాడిలా ఉన్నావు, నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నాకేంటి అంటూ గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టింది. దానికి అతను,
అవును, నేనెవరో కూడా నీకు తెలియదు, కానీ నీ మౌనవ్రతం మాత్రం భంగం చేశాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి
అన్నాడు. నేను మీ వీధిలో ఉండే రంగారావు గారి అబ్బాయినని చెప్పి తన మామూలు రూపంలోకి వచ్చి,
నేను సౌమ్యను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను. తను పెట్టిన కండిషన్ ప్రకారమే తనను పెళ్లి చేసుకోవాలని ఇలా మారువేషంలో వచ్చాను. నన్ను క్షమించు సౌమ్య
అని అసలు విషయం మొత్తం చెప్పాడు. దానికి సౌమ్య, ఏమైతేనే మొత్తానికి నేను అనుకున్న ప్రకారం నేను పెట్టిన పరీక్షలో మీరు గెలిచారు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని చెప్పింది సౌమ్య. ఇక ఆలస్యం చేయకుండా సౌమ్య తల్లిదండ్రులు వెంటనే సౌమ్య పెళ్లి అంగరంగ వైభవంగా చేసేశారు. అంతేకాకుండా తను కోరుకున్న పరీక్ష ప్రకారమే తన భర్త దొరికినందుకు సౌమ్య కూడా చాలా ఆనందించింది. ఇలా తనకు వరుడు దొరికాడు.